పాత్రికా మిత్రులందరికీ ఈరోజు శుభాకాంక్షలు తెలుసుకుంటున్నాను. నిన్న ఒక ఇష్యూ జరిగింది బూరుగుపూడి గ్రామంలోని. ఈ ఇష్యూ ఏంటంటే, సొసైటీలోని కేశవరావు గారు సర్రాజు గారిని పిలిచారు. దానికోసం ప్రమాణ స్వీకారానికి దానికోసం గొడవ జరుగుతుంది. నేను 2-3 వీడియోలు చూశాను. ఈ వీడియోల్లో ఏముందంటే, ఆయన తేజ గారు సర్రాజు గారిని ఏదో అనేశారని, లేకపోతే ఆయన ఏదో మిగతా వాళ్ళని తిట్టేశారన్నట్టు చెప్పేసి వాళ్ళు వీడియో పెట్టారు. నా మిత్రుడు ముఖ్యంగా అడపా కృష్ణ పెట్టాడు. అడపా కృష్ణ గారు అంటే నాకు చాలా మంచి మిత్రుడు. ఆయన సమస్యను అర్థం చేసుకోగలను. ఆయన సర్రాజు గారి కుటుంబానికి ఎంతో కాసి వ్యక్తి కాబట్టి సర్రాజు గారిని అన్నారు చెప్పి ఆయన ఫీల్ అవుతున్నాడు. కానీ అక్కడ ఏ సిచ్యువేషన్లో తేజ గారు మాట్లాడిన విషయాన్ని అడపా కృష్ణ గారు మర్చిపోతున్నారు. ఆయన ఒక పార్టీ కోసం మాట్లాడాడు తప్పించి ఆయన వ్యక్తిగతంగా సర్రాజు గారు అంటే మాకు అందరికీ గౌరవమే. సర్రాజు గారిని ఎప్పుడు ఆయన ఒక మాట అనలేదు. అది పార్టీలో రాజకీయాల్లో జగన్ గారిని సైకో అని ఇలా రకరకాల చిన్న పార్టీలు మాట్లాడుతుంటారు. ఆ విషయంలో ఆయన మాట్లాడి ఉండొచ్చు. ఒకవేళ అలా మాట్లాడుంటే మేము ఎంతో క్షమాపణ చెప్పిస్తాను సిద్ధంగా ఉన్నాము, క్షమాపణ కూడా చెప్పించగలం. అయితే దానికన్నా ముందు మీరు కిట్టయ్య గారిని గుర్తుపెట్టుకోండి, సర్రాజు గారిని రంగస్థలంలో విలను, దుర్మార్గుడు, దుష్టుడు అని చెప్పేసి తిట్టిన వ్యక్తి మీ అడపా శ్రీనివాస్ గారు, మీ బంధువులే. ముందు ఆయనతో మీరు క్షమాపణ చెప్పించండి. వేదిక మీద కూర్చున్న అందరూ కూడా వచ్చి ఆయనతో క్షమాపణ చెప్పిస్తే మేము తేజ గారిని తీసుకొచ్చి చెప్పిస్తాము. ఇంకా రెండో వ్యక్తి అడపా నరసింహమూర్తి అని ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడు. అతని చరిత్ర అయితే నేను చెప్తాను వినండి. అడపా నరసింహమూర్తి గారు, మీరు పార్టీలో సీనియర్ నాయకుడు అని చెప్తున్నారు. సీనియర్ మీరు పార్టీలో అసలు ఎప్పుడు జాయిన్ అయ్యారు? పార్టీలో ఎప్పుడు ఉన్నారు మీరు? నాకు తెలిసి నేను చెప్తాను వినండి. సర్రాజు గారు పార్టీలో తేజ గారిని తీసుకొస్తున్నప్పుడు మీరు పార్టీలో ఉన్నారా? ఆ రోజు ముందు రోజు రాత్రి పార్టీలోకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత 2 సంవత్సరాలు మళ్ళీ మీరు వచ్చి పార్టీ సీనియర్ నాయకుడు అని చెప్పేసి మీరు జాయిన్ అవుతుంటే రాజా గారు ఏమని అడిగారు మిమ్మల్ని? మేము వచ్చి మళ్ళీ కుదురుగా ఉంటావా ఉండవా అంటే, లేదంటే నేను ఉంటాను అని చెప్పి నువ్వు బతిమాలుకున్నావు పంచాయతీలో. అప్పుడు ఏం చెప్పావు? నీ తమ్ముడు చచ్చిపోడని చెప్పావు. అడపా శ్రీనివాస గారు చచ్చిపోయిన తమ్ముడు ఆడే నాకు తమ్ముడు అని చెప్పేసి నువ్వు ప్రమాణ స్వీకారం చేసి ఆ రోజు పార్టీలోకి వస్తానన్నా కూడా నీ రాజాగారు రానివ్వలేదు. సరదాగా తోక పట్టుకుని వెనకాల నువ్వు పార్టీ నీ తమ్ముడిని అడ్డట్టుకుని ఈరోజు తిరిగి నాటకాలు ఆడుతున్నావు. కానీ నువ్వు తప్పుడు కేసులు ఎన్ని పెట్టావా జనాల మీద చెప్పు? నీ కులపోళ్ళ మీద ఎంత తప్పుడు కేసులు పెట్టావు? నా మీద పెడతాను, నువ్వు చూసావు. కానీ నేను నీకు అంత ఈజీగా దొరికే వ్యక్తిని కాదు కాబట్టి, నాకు తెలుసు కాబట్టి, చట్టం తెలుసు కాబట్టి నేను బయటకు వచ్చాను. నీ చరిత్ర మొత్తం నేను చెప్తాను. నేను ఇప్పుడు నువ్వు చేసిన పని ఏంటి? సర్రాజు గారితో మీ తమ్ముడితో పోస్టులు పెట్టచ్చలేదా? నువ్వు ఏమైనా పోస్టులు పెట్టించావు? గుడిలోని లింగగాడు పిలకగాడు అని పెట్టి నువ్వు పెట్టచ్చలేదా? సర్రాజు గారు నువ్వు తిట్టచ్చలేదా? నువ్వు తిట్టించి ఈరోజు సర్రాజు మా గురువు గారు బ్రాహ్మడు అండి, ఆయన కరిగిపోడండి వీళ్ళు వస్తుంటే తేజ గారు ఏమీ బతిమాలు రాలేదు. రాజాగారి సమస్యలో జాయిన్ అయ్యాడు. సర్రాజు గారు ఏమి తీసుకెళ్ళలేదు పార్టీలకి. నేను ఇంకో విషయం చెప్తున్నాను, ఆయన పంతులు గారు చాలా జాలి మనిషి, రాత్రులు కాళ్ళు పట్టుకుంటే కరిగిపోవడం చెప్తున్నావు నువ్వు. అదే నువ్వు నీ తమ్ముడు కలిసి పంతులు గారిని గుళ్ళో పంతులు గారిని కొట్టలేదా? నువ్వు గుడికి అడిగి గుళ్ళోని పంతులు గారిని కొట్టేసి కాళ్ళు పట్టుకోలేదా? తేజ గారు కాళ్ళు పట్టుకుంటున్నారా? నువ్వు చూసావా తేజ గారు కాళ్ళు పట్టుకోవటం? కాపులు మేమంతా లొంగిపోయామా? ఎస్సీలు లొంగిపోయారా? ఆయనకు మందు తాగేసి గంజాయి బ్యాచ్లో అమ్ముడైపోయాము మేము.
నీ చరిత్రను చెప్తా నేను, నువ్వు ఎక్కడ అయిపోయావు. ఆ సత్యబాబు గారిని ఏమంటున్నావు? కంటే సత్యబాబు గారిని కుమ్మక్కైపోయి కేసరావు గారితో లాలూచి పడిపోవడం చెప్తున్నావా సొసైటీలో నిలబెడితే? మరి మీ నాన్నగారిని నువ్వు పంచాయతీ ప్రెసిడెంట్గా నిలబెట్టి ఆ రోజు 8,000 తీసుకుని విత్డ్రా ఎందుకు చేయించుకున్నావు? మూతిని సుఖం మీద నిన్ను సొసైటీలో ప్రెసిడెంట్ మెంబర్గా పెడితే నువ్వు ఈనామాసి అతనికి ఇచ్చేసి నువ్వు సైడ్ అయిపోయావు కదా. ఆ రోజు ఎంత డబ్బులు తీసుకున్నావు? ఇవన్నీ మర్చిపోనుకున్నావు జనాలు ఏం మర్చిపోలే. నువ్వు సీనియర్ నాయకుడిని చెప్తున్నావు, కాపు నాయకుని. అసలు నీది ఏ ఊరు నీది? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? నువ్వు కాపులు అడపోనికి ఇంటి పేరు ఉండటం వల్ల అడపో నాయకుడిని నేను కాపుని చెప్పు తిరుగుతుంది తప్పించి నువ్వు కాపులకి చేసింది ఏమీ లేదు, నువ్వేం చేయలేవు. మాకు నిజంగా తేజ గారు గ్రామానికి ఏ సమస్య వచ్చినా చేస్తున్నాడు, అందుకే ఈ రోజు ఆయన వెనకాల ఉన్నాం. దానికి నువ్వేమో ఈ రోజు మేము గంజాయి బ్యాచి తాగేసి ఉంటారు కాపులు అని చెప్పేసి మాట్లాడుతున్నావు. నువ్వు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. రెండోది కబ్జా గురించి మాట్లాడుతున్నావు. సత్యబాబు గారు కబ్జా చేశారు నువ్వు మాట్లాడుతున్నావు. కబ్జా చేసేవాడు నువ్వు. నీటి పక్కని ఇంటి వెనకాల అడిగితే చెప్తారు ఏ విధంగా కబ్జా చేస్తావో, నీ డాక్యుమెంట్ అంత కరెక్టో అడిగితే చెప్తారు. నువ్వు నీ తమ్ముడిని చచ్చిపోవడం చెప్పి నువ్వు శవరాజకీయం చేస్తున్నావు ఈరోజు. తేజ గారు వాళ్ళ తాతగారు చచ్చిపోవడం చెప్తున్నావు కానీ చచ్చిపోయిన వాళ్ళకి మాట్లాడుతున్నావు కానీ నువ్వు శవరాజకీయం నీ తమ్ముడిని అడ్డెట్టుకు చేస్తున్నావు ఈరోజు నువ్వు ఊర్లోని. నువ్వెన్నో తప్పులు చేస్తుండి మా మీద నువ్వు తప్పుడుగా మాట్లాడుతున్నావు. రాజా గారిని నీ తమ్ముడు ఎన్నిసార్లు తిట్టలేదు? మొన్న నువ్వు రాజా గారు నీ తమ్ముడిని తెగ తిట్టాడు. ఆ తిట్టినప్పుడు మీరు నువ్వు పార్టీలో సీనియర్ నాయకుడు కదా, నీకు చెప్పడం చేత కదా. ఈ రోజు వెనకాల కూర్చున్న అంతా సర్రాజు గారిని ఏదో అనేసాడు అని పీకేసుకుంటున్నారు. రాజా గారిని పార్టీ కానీ మాట్లాడుతున్నప్పుడు మీరు చచ్చిపోయారు. మీరంతా ఏమైనా చచ్చిపోయారా ఆ రోజు? రాజా గారిని ఈడ్చేస్తాను, తన్నేస్తాను, పొడి చేస్తాను, రోడ్డు మీద లాగేస్తానని చెప్పి నీ తమ్ముడు నాన్న మాటలు మాట్లాడాడు కదా. అప్పుడు ఏమైపోయింది పార్టీలో? నువ్వు సీనియర్ నాయకుడు ఏమైపోయావు? నువ్వు వైఎస్ఆర్ దగ్గర పనిచేస్తుండి జనసేన నాయకులు ఓటేయమని చెప్పినాడు. నువ్వు రికార్డింగ్ ఉంది ఈ రోజు నువ్వు మాట్లాడి అన్ని నా దగ్గర. దా నీకైనా దమ్ముండరా? నా మీద తప్పుగా చేరటానికి నా ఇల్లుని కొలిపించి నువ్వు అడ్డు పెట్టుకుని నానా రకాల ఆడవే కొలిపించి నా ఇల్లు తీసుకోలేకపోయావా? డాక్యుమెంట్ దగ్గర ఉంది కాబట్టి నీ ఆటలు సాగలేదు. నువ్వు ఊర్లో చేసే తప్పులన్నీ జనాలు అందరికీ తెలుసు. నువ్వు నీ తమ్ముడు ఆడుతున్న నాటకాలు అన్నీ తెలుసు. నీ తమ్ముడు ఇంకా జెన్యున్గా పోరాడతాడు, దానికోసం ఒప్పుకోవాలి. నువ్వు దుర్మార్గుడివి. ఊర్లో అందరికీ ఆడిగలకి పొలలు పెట్టేసి వాళ్ళని రాజుగారు రెచ్చగొట్టేసి సర్రాజు గారు ఎన్నిసార్లు తిట్టలేదు నువ్వు? సర్రాజు గారు అయినా సరే నీకే సపోర్ట్ చేస్తున్నాడు. పార్టీలో నువ్వు ఉన్నావు, అసలు పార్టీలో నువ్వు లేనే లేవు. కాపులకి ఎస్సీలు ఎస్టీలకి గొడవ అయిపోయిందని చెప్తున్నావు. ఆ గొడవ పెట్టినావు నువ్వు కదా, పంచాయతీలో గొడవ పెట్టినోడు నువ్వు కదా, ఎస్సీలకి కాపులకి గొడవ పెట్టిన నువ్వు కదా. ఆ రోజు వచ్చావు, కాపులు అందరినీ తీసుకొచ్చావు, రెండు దెబ్బలు కొట్టి చేసి నువ్వు పారిపోయావు సైలెంట్గా. కాపులకి వాళ్ళకి గొడవ పెట్టాడు నువ్వు. ఈ రోజు తప్పు చేసినంత నువ్వు చేసేసి వాళ్ళ మీద వీళ్ళ మీద తోసేస్తున్నావు. గుర్తుపెట్టుకోండి నరసింహమూర్తి గారు, మీరు తప్పుడుగా మాట్లాడడం మాత్రం ముట్టుకునే ప్రసక్తే లేదు.